సర్పంచ్ పదవి హోదా తగ్గట్టుగా అధికారాలు కల్పిస్తామని యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ అన్నారు. కృతజ్ఞతా పర్యటనలో భాగంగా అచ్యుతాపురం మండలం ఎం జగన్నాథపురంలో మాజీ సర్పంచ్ కరెడ్ల సూర్యప్రకాష్ ఏర్పాటు చేసిన విజయోత్సవ సంబరాలకు విజయకుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామ పురవీధుల గుండా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మహిళలు మంగళహారతులతో అడుగడుగునా నీరాజనాలు పలికారు. స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను అని, ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేస్తామన్నారు. అనంతరం సర్పంచ్ కరెడ్ల బుల్లెమ్మ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే విజయ్ కుమార్ కు ఘన సన్మానం జరిగింది.
వాస్తవం. ప్రత్యేకంగా జనసేన సర్పంచ్, టీడీపీ సర్పంచ్, లేకపోతే వైసీపీ సర్పంచ్ అయితే కాదు. సర్పంచ్ అనేవాడు ప్రతినిధి. ఆ ప్రతినిధికి గౌరవం తీసుకొస్తాం. ఆ ప్రతినిధికి బాధ్యతని, మరి ఏం బాధ్యతతో ఎలా ప్రజలందరినీ కాపాడుకోవాలనే దాని మీద పూర్తిగా వాళ్ళకి అండదండగా ఉండే పరిస్థితులు వచ్చాయి అనేకమైన. డబ్బు అయితే లేదు అనేది మాట్లాడడం అనేది మరి నేనైతే వ్యక్తిని ఏం చేయాలో అంత ఆలోచించుకొని ఈ 14 సంవత్సరాలు కూడా ఈ జనాపురం ఎలా ఉండాలి ఏంటనే దాని మీద ప్రతిరోజు మేము ఆలోచించుకున్నాం. కాబట్టి ఈరోజు అవకాశం అయితే వచ్చింది. మీ అందరూ మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఈరోజు మరి నన్ను ఎమ్మెల్యే చేశారు. ఎట్టి పరిస్థితుల్లో మొట్టమొదటిగా నన్ను ఆదరించిన జగన్నాథపురానికి మొట్టమొదటిగా అన్ని చేస్తాను, అందులో డౌట్ లేదు. ప్రతి ఒక్క వ్యక్తిని నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న అంటే మీరు అనుకోవచ్చు, మరి మీకోసం మేము నిలబడ్డాం కదా, మేమందరం మీకు ఓటేసాం కదా, మాకు ప్రత్యేకత ఏంటని. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓటేశారు కాబట్టి అందరికీ పరిపాలించడానికి నిజాయితీగా ధర్మంగా ఇక్కడ ఉన్నాను అంటే మీ ఓటు ధర్మానికే కదా వేశారు, అంతేనా? అధర్మానికి వేయలేదు కదా. మీ ఓటు ధర్మానికి వేశారు, ఆ పుణ్యం అంతా మీదే. నేను ఎవరికి నేను ఏ పని చేసినా వచ్చిన పుణ్యం అంతా మొట్టమొదటిగా ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెలకి, తల్లులకి, అందరికీ.